ఐరన్ సైడ్ అని ఒక ఆయన ఉండేవాడు ఆయన పేరు ఐరన్ సైడ్ ఆయన ఒకసారి చికాగో పట్టణంలో దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాడు అంట రోడ్డు పక్కన మైకోటి పెట్టుకొని బోధిస్తా ఉంటే ఒక నాస్తికుడు కమ్యూనిస్ట్ వాడు వచ్చి మీ దేవుడు ఎక్కడ ఉంటాడు చూపిరా ఈ అన్ని నాకు మీ దేవుడు ఒకసారి చూపి అని అన్నాడంట ఈయనేమో ప్రసంగం చేస్తున్నాడు ఈడేమో ఊరినే మీ దేవుని చూపి మీ దేవుని చూపి అని అంటున్నాడంట ఏం చేయాలో అర్థం కాక పక్కన కుర్చీ మీద ఒక అతను కూర్చున్నాడంట అరే బాబు ఇటారా అని అన్నాడంట అంటే అతను వచ్చాడంట చెవుల అన్నాడంట ఏమి లేదు చెవులేమన్నాడంటే ఇతను దేవుడు చూపించిరా అన్నాడంట అంటే రండి సార్ మీకు దేవుడు చూపిస్తాను అన్నాడంట అంటే ఎక్కడున్నాడు అండి చూపిస్తాను సార్ రండి అన్నాడు అని మోటార్ బైక్ ఆన్ కూర్చో అన్నాడు ఆహా మోటార్ బైక్ మీద అనలేదంటే మీ దేవుడు చూడాలంటే రండి సార్ అన్నాడంట ఊరు బయట ఓహో ఊరు బయట ఉంటాడా అన్నాడంట ఊరు బయట తీసుకుందా రోడ్డు దింపి పక్కన తొప్పల్లోకి ఎరా మీ దేవుడు తొప్పల్లో ఉంటాడు అన్నాడంట బండి ఆపేశాడంట ఆపి సార్ అన్నాడు ఎక్కడికి వెళ్తున్నావు అన్న కొంచెం లోనకెళ్ళాలి వెళ్ళాలి సార్ ఓహో మీ దేవుడు లోనంటాడా అరే బాగా అసలు విపరీతంగా ఏడిపిస్తున్నాడంట అడిగి వెళ్తే కొన్ని రాళ్ళు లా గుహలాగా ఉందంట గుహలోకి తీసుకెళ్ళి ఓహో మీ దేవుడు గుహలో ఉంటాడా అన్నాడంట ఏం రండి సార్ మీ దేవుడు చూపిస్తాను తీసుకెళ్ళాడంట చుట్టూ ఎక్కడ చూస్తే అక్కడ ఉన్నాయి ఉన్నాయంట అంటే తలకాయలు ఉంటాయి మనిషి తలకాయలు అవి స్కెలిటర్ పుర్రులు ఎక్కడ పడతా పురులో చూశాడు ఏటెక్కడ తెచ్చావు శ్మశానాన్ని తెచ్చినట్టు తెచ్చావు అన్నాడాడు మీ దేవుడు శ్మశానంలో ఉంటాడా మీ దేవుడు ఎముకల మధ్యన ఉంటాడా మీ దేవుడు పురుల మధ్యన ఉంటాడు అన్నాడు సార్ ఒక్క నిమిషం నేను ఎక్కడ ఇది నీ ద్వారనా మరి ఎక్కడి నుంచి తెచ్చా అన్నాడు ఈ పురులో ఉన్నాయి సరా నూట యాభై మూడు అంట ఆహా పరిపాట్లేనో లెక్కేసావు అన్నాడు కాదు సార్ ఈ నూట యాభై మూడు మందిని తిన్నది నేనే అన్నాడంట ఒకవేళ దేవుడు లేకపోతే ఈ రోజు నూట యాభై నాలుగు అయ్యి ఉండేది అన్నాడంట అర్థమైందా ఏ నూట యాభై మూడి అంది అన్న తర్వాత నా దేవుడు నా జీవితాన్ని మార్చాడు అందుకే మనుషుల కంటే మానేశా ఒకవేళ దేవుడు లేదన్నాడు అనుకో నేను ఫస్ట్ చేసే పని అడు తెలుసా నేను తినడా చెప్పన్నాడంటా అరే బాబో అరే బాబోదా అన్నాడంట ఆడి బ్రతుకు మారింది ఆడు బ్రతుకు మనుషుల్ని తినేవాడు మనుషుల్ని ప్రేమించడం మొదలు పెట్టాడు అసలు అసలు అర్థమవుతుంది మీకు మనుషులు తినేవాడు మనుషుల్ని ప్రేమించడం మొదలు పెట్టాడు చిరాకు పెట్టే ప్రశ్నే కదా గంట సేపు ఇసుకిచ్చాడు మీ దేవుడు అడవిలో ఉన్నాడా మీ దేవుడు గుహలో ఉన్నాడా మీ దేవుడు ఎముకల మధ్య ఉన్నాడా కొంచెం కాపుకించుకునేవాడు పాటుమాట పడతాడా లేదా మనుషులు తినేవాడా అని ఒక చెయ్యి నరుకు తినేసేది ములి ముడిసి దొరికింది అది అలాంటి తోడు ఏ మనకుండ ఏ మనకుండ దేవుడు ఉన్నాడు కాబట్టి నిన్ను వదిలేసా అంటారు నేను అన్నాడంటే వాడు బతుకు మారిందే లేదా నేను ఎందుకని ఉదాహరణ చెప్పానంటే అలాంటి వాడినే దేవుడు మార్చగలిగితే నిన్ను ఎందుకు మార్చలేడు ఎంత కష్టమా